Draupadi వస్త్రాపహరణ జరిగిపోయింది. సరే, శ్రీకృష్ణుడు వస్త్రాలు ఇచ్చి ఆవిడని రక్షించాడు. కానీ మొత్తం రాజ్యం అంతా కూడా కళవళ పడిపోయింది. పైగా భీముడిచ్చిన విపరీతమైన ఉద్రేకంతో కూడిన ప్రతిజ్ఞలు ఎలా సంభవిస్తాయో అన్న భయం వేసింది. తర్వాత రాజ్యంలో నక్కల ఓడలు, తర్వాత రాజప్రసాదాల్లో ఒక రకమైన దుఃఖాన్ని కలిగిస్తూ రోదనలు, ఇవన్నీ కూడా వింది గాంధారి. విని గబగబా విదురుడు అంటే తెలుసు కదా మీకు, అంబిక అంబాలికలతో పాటు ఇంకొక నౌకరాణి అంటాము, ఆవిడకి కలిగిన సంతానం విదురుడు. ఈ విదురుణ్ణి వెంట పెట్టుకుని, ఎందుకు విదురుణ్ణి వెంట పెట్టుకుంది? ధర్మపరుడు విదురుడు. స్పష్టంగా అతనికి వీళ్ళు వాళ్ళు అనే తేడా లేదు. అందుకని విదురుణ్ణి పట్టుకుని గబగబా పరిగెట్టుకుని వెళ్ళింది. ఎవరి దగ్గరికి? భర్త దగ్గరికి. అతనే కదా రాజ్యం మీద సింహాసనం మీద కూర్చున్నవాడు. ఏమిటిది మహారాజా, ఏమిటి జరుగుతోంది ఇక్కడ? నువ్వు నీ పిల్లల పట్ల విపరీతమైన ప్రేమతోటి మిగిలిన రాజ్యం అంతా కూడా నువ్వు నాశనం చేస్తున్నావు. ఆ ఈ వస్త్ర మన ఇంటి కోడలు ద్రౌపది ఇలాగ అవమానించడం ఎవరికి ఉపకారం, ఎవరికి ఉపయోగం ఇది? నువ్వు ఎందుకు ఆపలేకపోయావు ఇది? ఇప్పటికైనా ఆపు. అతను భీముడు చేస్తున్న ప్రతిజ్ఞలు వింటూ ఉంటే నాకు భయం వేస్తోంది, రాబోయే కాలంలో ఎలాగ వీళ్ళు కొట్టుకుంటారో, ఎలా దెబ్బలాడుకుంటారో అని. అందుకని నువ్వు ఈ పుత్ర ప్రేమని పక్కకి పెట్టి నువ్వు వాళ్ళకి చేరదీయి, వాళ్ళకి మంచి చెయ్యి, ఇది నేను చూస్తూ ఊరుకోను అని గబగబా పరిగెట్టుకుంటూ వెళ్ళి ద్రౌపదిని అక్కును చేర్చుకుని, ఏడుస్తూ ఉంటే అక్కును చేర్చుకుని నేనున్నానమ్మా అని చెప్పేసేసి అని ధృతరాష్ట్రుడి దగ్గరికి పరిగెడుతుంది గాంధారి. ఈవిడ చేసిన పని చిన్నదే కింద మనకు కనిపిస్తుంది, కానీ ఆ రకమైన కర్తవ్యం ఎవరైనా చేశారా అక్కడ? ఎంతమంది పురుషులు ఉన్నారు, భీష్ముడు, ద్రోణుడు, మహామహా వ్యక్తులందరూ ఉన్నారు. కానీ గాంధారి చేసినట్లుగా ఎవ్వరూ చేయలేకపోయారు. కొంచెం ఆలస్యంగా అయినా ఆవిడ స్పందించింది, జరుగుతున్న ఘోరాల్ని చూసింది, రాబోయే భవిష్యత్తుని ఆవిడ ఊహించింది. ఎంత భయంకరమైన ఆలోచనలు ఉంటాయో వీళ్ళలోని, జరగవలసిన ఘోరం అంతా జరిగిపోయింది, ఇంకా మనం ఏమీ రక్షించలేము, కనీసం ఇప్పుడైనా మనం వెళ్ళాలని కొంచెం ఆలస్యంగానే స్పందించి భర్త దగ్గరికి వెళ్ళి వరాలు ఇప్పిస్తుంది. అమ్మ ఏడవకు నేను ఉన్నానంటుంది. ఈ మాత్రం ఓదార్పు మాటలు అక్కడ కూర్చున్న మహాపురుషులకు ఎవ్వరికీ రాలేదు. తనకి తెలుసు అధర్మం జరుగుతోందని. అందుకని ధర్మస్వరూపిణిలా అక్కడ నిలబడి మనం అన్నీ ఈ రాజ్యాలన్నీ కూడా పాండవులు, పాండురాజు తీసుకొచ్చిన రాజ్యాలు ఇవన్నీ, అతను పట్టుకొచ్చిన సంపద ఇదంతాను. వాళ్ళని మనం ప్రేమగా చూడకుండా ఇలా అవమానం పరచడం మనకి మంచిది కాదు. 100 మంది పిల్లలు ఉన్నారు మనకి. ఇవన్నీ ఇంకా భవిష్యత్తులో ఇంకా మనం ఎంత చూడవలసి వస్తుందో. మహారాజా నీ పుత్రప్రేమను పక్కన పెట్టి వాళ్ళకి హక్కును చేర్చుకో అని చెప్పేసరికి ధృతరాష్ట్రుడు కూడా గబుక్కున తెల్లబోయాడు. సరే, జరుగుతున్న విషయాలు అతనికి కొంచెం ఆనందంగా ఉన్నాయో దుఃఖంగా ఉన్నాయో తెలియదు, కానీ సరే భార్య మాట విని వెంటనే వాళ్ళకి వరాలు ఇచ్చి, అమ్మ మీరు ఇప్పుడు జరిగినవన్నీ ఏమీ కావు, మీరు జాగ్రత్తగా వెళ్ళిపోయి మీ రాజ్యాన్ని మీరు చేసుకోండి అని పాండవులు, అది మొదటిసారి పాండవుల్ని అక్కడి నుంచి గౌరవంగా పంపించేస్తాడు. ఇదంతా కూడా ధర్మస్వరూపిణిగా గాంధారి చేసిన ఇది. ఎక్కడైనా కొంచెం తన పిల్లలు మీద ఎక్కువ మమకారం ఉన్నా కూడా అంత మమకారాన్ని పూర్తిగా చూపించకుండా కొంత ఎదరవాళ్ళలో ఉన్న న్యాయాన్యాయాల్ని కూడా పరిశీలించగలిగిన ధర్మమూర్తి గాంధారి. కళ్ళు ఉంటేనే లేకపోతేనే ఆవిడ దివ్య దృష్టికి మనం అందరూ కూడా నమస్కరించవలసిందే. కళ్ళు లేని స్త్రీ పరిగెట్టుకుంటూ వచ్చి ఒక స్త్రీకి ఆలంబనగా నిలిచి మళ్ళీ వరాలు ఇప్పించడం అంటే సామాన్యమైన విషయమేమి కాదు. ఆవిడ న్యాయ దృష్టికి మనందరం కూడా నమస్కరించవలసిందే.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.